ఈ రోజైతే హౌస్లో ఇంకో టాస్క్ అయితే జరుగుతుంది. అదేంటంటే వీల్ బ్యారో. ఇది ఇమాన్యుయల్, డెమన్ పవన్, తనుజ, సుమన్ శెట్టి, భరణి వీళ్ళకైతే జరుగుతుంది. ఇక ఇదేంటంటే కప్స్ ఉన్నాయి కదా, అవి పెట్టుకొని అక్కడ పెడల్ స్టోల్ మీద పెట్టుకుంటూ తీసుకువెళ్ళాలి వీల్ పైన. అయితే ఇంకా అసలు ఈ టాస్క్లో ఇమాన్యుయల్ అయితే విన్ అయిండు. అసలు ఇమాన్యుయల్ని ఓడించే వాళ్ళు ఎవ్వరు లేరా అంటే ఇంకా డెమన్ పవన్ కూడా చాలా అంటే చాలా బాగా ఆడిండు. ఇమాన్యుయల్, డెమన్ పవన్ వీళ్ళిద్దరైతే గేమ్స్లలో అసలు విరగదీస్తున్నారు అంతే. అయితే ఇక్కడ ఏమైందంటే తనుజాయి కప్స్ పడ్డాయి కదా, పడ్డప్పుడు ఇంకా పడగానే ఆమె వీళ్ళు ఇట్లా సైడ్కి తీసేటప్పుడు అక్కడ సంజనాకి కాస్త తగిలి ఉండొచ్చు, లేదంటే తగిలిందో లేదో కానీ అక్కడ తనుజ అని చెప్పేసి అక్కడ వెంటనే సంజనా గారి పడిపోయినాయి. ఇక అక్కడైతే సంజనాకి తనుజాకైతే పెద్ద గొడవ అయితే జరుగుతుందంట. ఇక ఇద్దరు బిగ్ ఫైట్ చేస్తారు ఈ టాస్క్లో. ఇక నువ్వు అంటే నీకు సపోర్ట్ అంటే నీకు సపోర్ట్ అని అక్కడ సంచాలకుగా కళ్యాణ్. ఇక కళ్యాణ్ ఏం చెప్తాడంటే తనుజ వీళ్ళు నీకు తగలలేదు సంజన గారు, మీది బ్యాలెన్స్ తప్పి పడిపోయింది అని చెప్పేసి కళ్యాణ్ అంటుంటే నువ్వు సపోర్టింగ్ ఆ తనుజకి ప్రతి దాంట్లో సపోర్ట్ చేస్తావని చెప్పేసి అక్కడ కళ్యాణ్ అయితే అనడం జరిగిందంట. ఇక అక్కడైతే కళ్యాణ్ తనుజకి సపోర్ట్ చేసిండా లేదంటే న్యాయంగానే చెప్పిండా అనేది మనకి ఎపిసోడ్లో చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఇక సంజనాకి తనుజకైతే బిగ్ ఫైట్ అయితే అవుతుంది. ఇక కళ్యాణ్ తనుజకు సపోర్ట్ చేసిండా లేదంటే న్యాయంగా అక్కడ జరిగింది చెప్పిండా సంచాలక్గా అనేది మనం ఎపిసోడ్లో చూస్తే అర్థమవుతుంది. ఇక సంజనా ఫేరా తనుజ ఫేరా చూద్దాం.